హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. Varahi అమ్మవారి 9వ రోజు పూజ అండి. ఏ విధంగా చేశానో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే వారాహి అమ్మవారికి అయితే పచ్చకర్పూరంతో నేనైతే హారతినిచ్చుకుంటున్నానండి. వారాహి అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మొదటి రోజు నుంచి వారాహి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. అమ్మవారు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారండి. నా దిష్టే తగిలేటట్టుంది. అందుకని చెప్పేసి ఎర్రనీళ్ళతో దిష్టినైతే తీసుకున్నాను. దిష్టి తీసేటప్పుడు వీడియో తీయకూడదు, అందుకు తీయలేదు. వారాహి నవరాత్రులు అయితే నేను చేసుకుంటున్నాను కదండి. ఈ విధంగా పీఠాన్ని అయితే కదపకూడదు. 9 రోజులు కూడా ఈ పీఠాన్ని ఈ విధంగా ఉంచాలి. ఫోటోను కూడా కదపకూడదు. మనం పువ్వులు తీసేటప్పుడు జస్ట్ ఫోటో కదులుతుంది, పర్వాలేదు. మనం ఉద్వాసం చెప్పినప్పుడు మాత్రం ఫోటోని కదపాలి పూర్తిగా. ఇక్కడ పీఠంలో ఉన్న ప్రతి వస్తువును కూడా కదిపి తీసుకోవాలి. అయితే సోమవారం అయితే సోమవారం రోజు ఉద్వాసన చెప్పుకోవాలండి. నవరాత్రులు అంటే 9 రాత్రులు పూర్తిగా ఉన్న తర్వాతే ఆ మరుసటి రోజుని ఉద్వాసన చెప్పుకోవాలి. అంటే సోమవారం పడుతుంది. సోమవారము ప్రతిరోజు కూడా మీరు మార్నింగ్ పూజ చేశారనుకోండి, సోమవారం ఉదయం ఉద్వాసన చెప్పాలి. నైట్ పూజ చేసిన వాళ్ళైతే నైట్ ఉద్వాసన చెప్పాలి. అయితే ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన దీపాన్ని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గునైతే వేసుకొని చక్కగా పసుపు కుంకుమనైతే వేసుకున్నాను. దీనిపైన ఇప్పుడు మనం ప్రత్యేకమైన దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఈ బెల్లం పానకంలో ఒక ఆలిక పండు వేసుకోవాలండి. అదేవిధంగా మిరియాలు ఈ విధంగా స్మాష్ చేసి వేసుకోవాలి. అమ్మవారికి ఈ పానకం అంటే చాలా ఇష్టము. మనం ఏ నైవేద్యాలు పెట్టకపోయినా ఈ ఒక్క నైవేద్యం పెడితే చాలండి. అదేవిధంగా దానిమ్మ గింజలు, మిగతావి మన ఆప్షను, మన ఓపిక బట్టి ప్రసాదాలు అయితే తయారు చేసి పెట్టుకోవచ్చు. అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకున్న తర్వాత దీపానికి అయితే అక్షింతలు వేసి నమస్కారం అయితే చేసుకోవాలి. ధూపాన్ని అయితే అమ్మవారికి అయితే చూపించుకోవాలండి. వారాహి అమ్మవారికి ఎక్కువగా ధూపం అంటే ఇష్టం, అందుకోసం అని చెప్పేసి ఎక్కువగా ధూపాన్ని అయితే వేసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేట్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకొని ఈ అష్టదళ పద్మ ముగ్గు పైన ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఒక తమలపాకును తీసుకొని ఈ విధంగా శ్రీమని రాసుకోవాలండి. రాసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ దగ్గర గాజు బౌల్ ఉంటే గాజు బౌల్ తీసుకొని, లేదా వెండి గ్లాస్ ఉన్న వెండి గ్లాస్నైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా గాజు బౌల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత స్వస్తిక్ సింబల్ని వేసుకోవాలి. తర్వాత అమ్మవారికి అయితే ఈ విధంగా బొట్టునైతే పెట్టుకోవాలి. అమ్మవారి బొట్టును పెట్టుకున్న తర్వాత రెండు వైపులా కూడా ఈ విధంగా స్వస్తిక్ సింబల్ని వేసుకొని ఇప్పుడైతే మనం అమ్మవారికి పచ్చిపాలతో దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. అమ్మవారికి ఈ విధంగా పచ్చిపాలతో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మ అనుగ్రహం అయితే మనపై ఉంటుంది. అలాగే పంచగవి దీపాన్ని కూడా పెట్టుకుంటున్నానండి. వారాహి నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా పంచగవి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అమ్మవారికి అయితే హోమం చేసిన ఫలితం అయితే వస్తుంది పంచగవి దీపం వెలిగించుకుంటే. ఈ విధంగా పంచగవి దీపాన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. ఆవు పాలను అయితే తెచ్చుకొని ఈ విధంగా ఈ మనం పెట్టుకున్న ఈ దీపానికైతే ఇందులో పాలను అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పాలను వేసుకొని ఇందులో ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఆవు నెయ్యిని వేసుకొని దీంట్లో దీపం పెట్టుకోవాలి. మనం ఎక్కువ ఆవు నెయ్యి వేసుకుంటే దీపం అయితే ఎక్కువసేపు ఉంటుంది. ఈ విధంగా నేనైతే ఒక 3 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో దీపాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. తమలపాకును తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఈ విధంగా ఒత్తుళ్ళు అయితే పెట్టుకొని ఇప్పుడు అందులో పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అమ్మవారికి పచ్చిపాలతో దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ పంచగవ్య దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. అదేవిధంగా ఈ క్షీర దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి అయితే క్షీర దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి ధూపాన్ని అయితే చూపించుకోవాలి క్షీర దీపానికి, అదేవిధంగా పంచగవ్య దీపానికి కూడా. ఇప్పుడు దీపానికి అయితే నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా కడ్డీలు దొరుకుతాయి. మనం వేరేగా ఇందులో సాంబ్రాణి కానీ గుగ్గులం కానీ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా తెచ్చుకుంటే సరిపోతుంది. అమ్మవారికి అయితే ధూపాన్ని చూపించాలండి. అదేవిధంగా ఈ దీపాలకు కూడా ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించాలి. ఈ విధంగా అమ్మవారికి అయితే పచ్చిపాలతో దీపం పెట్టుకున్నానండి. అదేవిధంగా ధూపం కూడా సమర్పించుకున్నాను. తర్వాత పంచగవ్య దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. ఇప్పుడు వారాహి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఎర్ర నక్షత్రాలతో వారాహి అమ్మవారికి అయితే పూజ చేయాలి.
వారాహి అమ్మవారికి అయితే చిట్టు గాజులతో పూజనైతే నేను చేసుకున్నానండి. నవరాత్రుల్లో ఒక్కరోజైనా ఈ విధంగా చిట్టు గాజులతో పూజనైతే చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా వారాహి అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.